ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకం కింద మంజూరైన గ్యాస్ సిలిండర్లను అర్హులైన వారంతా సద్వినియోగం చేసుకోవాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. సోమవారం బీజేపీ ఉత్తర నియోజకవర్గ కార్యాలయంలో విష్ణుకుమార్ రాజు డెబ్బై ఐదు మందికి గ్యాస్ సిలిండర్లను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ ఓ పథకం కింద తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల మంది ప్రజలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ల కింద సిలిండర్, గ్యాస్ స్టవ్ అందజేశారు అని తెలిపారు. రెండో దశ కింద కనెక్షన్లు ఇస్తున్నారు. ఉత్తర నియోజకవర్గంలో నూట యాభై మంది లబ్ధిదారులు ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ టార్గెట్ నాలుగు వందల స్థానాలు సాధించాలి అని ప్రధాని దిశానిర్దేశనం చేశారు. రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయని, ఏపీలో అభివృద్ధి అధోగతి పట్టింది, జగన్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారన్నారు. మద్య నిషేధం విధించిన తర్వాతనే ఓటు అడుగుతాను అని ఇప్పుడు సిద్ధం అంటున్నారు. జగన్ కు ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు.
కి ఇరవై ఒక్క లక్ష రూపాయల వరకు వస్తాయి. ఆ పద ఉజ్వల గ్యాస్ కనెక్షన్ మీ అందరికీ
అలాగే సిస్టమ్ చెప్తారా? మైక్ ఇవ్వండి సార్. ఓటు వేయకూడదు, మంచి వ్యక్తికి ఓటు వేయవలసిన అవసరం ఉంది.
అనేది మన డాబా గార్డెన్లో వరహ గ్యాస్ ఏజెన్సీ.
చాలా సంతోషంగా ఉంది సార్. Thank you sir.
Modi గారు కనబడుతుంది. రైట్,
పేపర్ సిద్ధం
అది కూడా ఇవ్వాలి.
ఏదో పేపర్ అన్నట్టు పెట్టి.
ప్రధానమంత్రి గారు చేపట్టిన అత్యద్భుతమైన కార్యక్రమం ప్రధానమంత్రి Ujjwala Yojana two point zero second phase. దీంట్లో ఈ గ్యాస్ సిలిండరు, అట్లాగే రెగ్యులేటరు ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. దీంట్లో కావలసిన అర్హత ఏంటంటే ఒక మహిళ పద్దెనిమిది సంవత్సరాలు దాటితే వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన అత్యద్భుతమైన కార్యక్రమం. ప్రధానమంత్రి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి, ఇల్లు ఉన్నవారికి వాటర్ కనెక్షన్ ఉండాలి, అట్లాగే బాత్రూమ్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి. దాంతోపాటు ఇంటిలో వంట వండుకునే దానికి ఎవరికి ఇబ్బంది లేకుండా గ్యాస్ కనెక్షను ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన చేపట్టిన కార్యక్రమము ఇప్పటి వరకు సుమారు తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల మందికి ఈ ఉజ్వల యోజనలో ఈ గ్యాస్ కనెక్షన్స్, ఉచిత గ్యాస్ కనెక్షన్స్ ప్రధానమంత్రి గారు ఇవ్వటం జరిగింది. అట్లాగే ఈరోజు నార్త్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై మందికి ఈరోజు ఇచ్చే కార్యక్రమము చేపట్టడం జరిగింది. మొత్తం మీద నూట యాభై మంది వరకు ఈ లబ్ధిదారులు ఉన్నారు. ఎవరు అప్లై చేసుకున్నా వారికి ఏ విధమైన డబ్బులు కట్టక్కర్ లేకుండా వాళ్ళకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వటం వల్ల మహిళలకి ఎంతో ఉపయోగకరమైన పరిస్థితి. అట్లాగే ప్రధానమంత్రి గారు చేపట్టిన పలు కార్యక్రమాలు ఉన్నాయి. నేను నిన్న మొన్న ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ నేషనల్ కన్వెన్షన్ అయింది. దాంట్లో భాగంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీకి మూడు వందల డెబ్బై పార్లమెంటు సభ్యులు ఉండాలి ఈసారి అని చెప్పి సొంతంగా ఆ విధమైన ప్రణాళిక రచించడం జరిగింది. అట్లాగే ఎప్పుడూ కని విని ఎరగని రీతిలో భారతీయ జనతా పార్టీ అలయన్సెస్తో పాటు కలిసి నాలుగు వందల పైచిలుకు పార్లమెంటు సభ్యులు ఉండాలి అనేది ప్రధానమంత్రి గారు దిశానిర్దేశం చేయటం జరిగింది. కాబట్టి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ప్రధానమంత్రి గారు చేపడుతున్నారు. ఆ చేపట్టిన కార్యక్రమాల మూలాన ప్రజలు ఆకర్షితులై ప్రజల్లోకి మేము తీసుకుని వెళ్ళాలి అని నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రి గారు చేపట్టిన ఒక కార్యక్రమానికి ప్రజల్లోకి తీసుకువెళ్ళే ప్రయత్నము చేస్తున్నాము. అట్లాగే మీరందరూ కూడా వచ్చినందుకు మరి ఒకసారి ప్రెస్ అండ్ మీడియాకి మరి ఒకసారి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.